Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే పోలీస్ స్టేషన్ నుండి ఇన్స్పెక్టర్ అయితే సునందకు కాల్ చేస్తుంది. మీ కోడలు ఆనంది ఒక దొంగ కేసును బెయిల్ నుండి విడిపించిందమ్మా, తను రేపు కోర్టులో కేసు వాదిస్తానని చెప్పింది, ఇక ఇదంతా మీకు తెలుసు కదా అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే సునందకు కాల్ చేస్తుంది. దాంతో ఇక సునంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నా కోడలు బెయిల్ ఇప్పించింది దొంగతనం చేసిన వాళ్ళక, ఇక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇక ఆ పూర్ణిమకు హెల్ప్ చేసిందా నా ఆనంది అని చెప్పి షాక్ అవుతుంది సునంద అయితే. అప్పుడే ఇక అవును మేడం, రేపు ఇక కోర్టులో తన తరపున వాదిస్తానని చెప్పింది, అందుకే ఈ విషయం ఒకసారి మీకు చెప్పడం మంచిది, తెలుసా లేదని కాల్ చేశాను అని చెప్పి పోలీస్ స్టేషన్ నుండి ఇన్స్పెక్టర్ అయితే సునందకు కాల్ చేస్తుంది. దాంతో ఇక సునంద అయితే సరే మా కోడల్ని ఇక కేసు వాదించకుండా చేస్తాను, ఇక పూర్ణిమకు ఇక న్యాయం జరగకుండా చేస్తాను, మీరు ఇక కాల్ కట్ చేయండి, తర్వాత నేను చూసుకుంటాను, రేపు ఇక దొంగను మీరు కోర్టులో ప్రవేశపెట్టండి, తనకు తగిన విధంగా శిక్ష వేయండి అని చెప్పి సునంద అయితే ఇక ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. సరే అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇంతలోనే ఆనంది ఇంటికి వస్తుంది. ఏంటి ఆనంది, మొన్న నువ్వు హెల్ప్ చేసింది ఇక దొంగ కేసుకి బెయిల్ ఇప్పించావా, ఇక నువ్వు ఇప్పించిన ఆవిడ పేరు పూర్ణిమేనా అని చెప్పి ఇంటికి వచ్చిన ఆనందిని అడుగుతూ ఉండగా, అవునత్తయ్య వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఎలాగైనా వాళ్ళ తరపున నేను కేసు వాదించి వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించాలి అని చెప్పి ఆనంది అయితే పూర్ణిమ చైత్ర గురించి చాలా పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటుంది సునంద ముందు. దాంతో ఇక సునందకైతే చాలా కోపం వస్తుంది. ఆనంది, నువ్వు ఏ కేసు వాదించని అవసరం లేదు, ఎవరి తరపున నువ్వు కేసు వాదించడం నాకు ఇష్టం లేదు, వెంటనే ఈ కేసు నువ్వు వాదించట్లేదని చెప్పేసేయ్ వాళ్లకు అని చెప్పి ఇక ఇలా గట్టిగా కసురుకుంటూ ఉంటుంది సునంద అయితే ఆనందిని. అప్పుడే ఇక ఆనందికైతే ఏం అర్థం కాదు, ఏంటి మా అత్తయ్య ఏంటి ఇలా మాట్లాడుతుంది ఇంత కోపంగా, సునంద ఆంటీకి న్యాయం చేస్తానంటే వద్దంటుందేంటి, వాళ్ళు చాలా మంచి వాళ్ళ అత్తయ్య అని ఇక ఎంత చెప్పినా కూడా ఇక కేసు వాదించొద్దని చాలా గొడవ చేస్తుంది సునంద అయితే ఆనంది మీద. కానీ ఆనంది అయితే లేదత్తయ్య, మీరెంత చెప్పిన ఈ విషయంలో మీ మాట నేను వినలేను, ఇక నేను వాళ్లకు మాట ఇచ్చాను, ఎలాగైనా వాళ్ళను నిర్దోషులుగా బయటకు తీసుకొచ్చి వాళ్ళకు న్యాయం జరిపిస్తానని, వాళ్ళకు ఎవరు దిక్కులేరత్తయ్య, వాళ్ళని అలా వదిలేయకూడదు, చెయ్యని నేరానికి వాళ్ళకు శిక్ష పడకుండా చేయాలి, అంతేకాని ఇక లాయర్గా మనం అన్యాయం చేయడం ఇక తప్పత్తయ్య అని చెప్పి సునంద మాటలు వినిపించుకోకుండా ఆనంది అయితే ఎలాగైనా పూర్ణిమ చైత్రకు న్యాయం చేస్తానని పోరాడుతూ ఉంటుంది సునందతో. కానీ సునంద అయితే నువ్వు వాళ్లకు ఇక న్యాయం జరిపిస్తే కోర్టులో వాళ్ళ తరపున మాట్లాడితే ఈ ఇంట్లో నీకు స్థానం లేదు అని చెప్పి ఇక ఇలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయినా కూడా ఆనంది అయితే ఎవ్వరికీ భయపడదు. పూర్ణిమ కోసం ఖచ్చితంగా కేసు వాదించి వాళ్ళను గెలిపిస్తానని అందరితో చాలా గట్టిగా చెప్తుంది. ఇక ఇదిలా ఉండగా అక్కడిక శ్రీతనైతే చైత్ర కోసం దేవదాసై ఇక చైత్రనే తలుచుకుంటూ ఇలా బాగా తాగేసి పిచ్చివాడిలాగా తిరుగుతూ ఉంటాడు. ఆ విషయం శ్రీను ద్వారా తెలుసుకున్న ఆనంది అయితే ఏంట్రా శ్రీతన్, ఏమైందిరా నీకు, ఇలా మారిపోయావేంట్రా, ఎప్పటికైనా నిన్ను చైత్రను కలుపుతానని నీకు నేను మాట ఇచ్చాను కదరా, ఈ అక్క మాట అంటే నీకు అంత నమ్మకం లేదా, ఎందుకురా ఇలా తయారవుతున్నావు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. శ్రీతన్ను చూసి ఆనంది అయితే లేదక్క, నేను చైత్రను చూడలేక చైత్రతో మాట్లాడలేక ఉండలేకపోతున్నాను, అసలు నాకు ఏమైందో అర్థం కావట్లేదు, చైత్రను చూడాలని చైత్రతో మాట్లాడాలని అనిపిస్తుందక్క, ఎలాగైనా చైత్ర ఎక్కడుందో నీకు తెలుసు కదా, నన్ను అక్కడికి తీసుకెళ్ళక్క అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు శ్రీతనైతే ఆనందిని పట్టుకొని. అప్పుడే ఇక తన తమ్ముడు బాధను చూడలేక ఆనంది అయితే శ్రీతన్ని తీసుకొని ఇక ఇలా పూర్ణిమ చైత్ర ఉన్న దగ్గరికి, బస్తీలో ఒక రూమ్ ఉంటుంది కదా వాళ్ళు ఉండేది, ఆ రూమ్ దగ్గరికి శ్రీతన్ని తీసుకెళ్తుంది. ఇక్కడ శ్రీతన్ కోసం చైత్రకైతే చాలా జ్వరం వస్తుంది. శ్రీతన్నే తలుచుకుంటూ శ్రీతన్ని గుర్తు తెచ్చుకుంటూ అన్నం తినకుండా పడుకుంటుంది చైత్ర అయితే. శ్రీతన్ రాగానే వెంటనే శ్రీతన్ అని చెప్పి గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది ఇక చైత్ర. ఇక ఇక్కడ శ్రీతన్ వాళ్ళిద్దరూ అలా గట్టిగా హక్ చేసుకొని ప్రేమతో ఇక ఇలా హక్ చేసుకోవడం చూసిన పూర్ణిమ అయితే వదులు, నా కూతుర్ని వదిలేసే, నా కూతురికి ఇంకా కష్టాలను కొని తెచ్చి పెట్టొద్దు, ఇక నువ్వు నా కూతుర్ని మర్చిపోవాలి, మాకు దూరం కావాలని చెప్పాను కదా బాబు, ఇక నా కూతుర్ని వదిలే, ఇక నుండి వెళ్ళిపో, ఇక ఇక్కడ ఉన్నట్టు ఎవరికి తెలియకూడదని చెప్తే ఏంటమ్మా ఆనంది, ఎందుకు శ్రీతన్ బాబుని ఇక్కడికి తీసుకొచ్చావు అని చెప్పి ఇక ఇలా చాలా ఏడుస్తూ ఉంటుంది పూర్ణిమ అయితే. లేదంటే చైత్రను చూడకుండా నేను బ్రతకలేను, నన్ను చూడకుండా చైత్ర ఉండలేదు, మా ఇద్దరు ప్రేమను దూరం చేసి ఇక మీరు ఇలా ఎందుకు బాధపడుతున్నారు, మీకున్న ప్రాబ్లం ఏంటంటే చెప్పటం లేదు, కానీ మీ ప్రాబ్లం మీ ప్రాబ్లం వల్ల మా ప్రేమను విడదీస్తున్నారు, మమ్మల్ని ఇంతలా ఏడిపిస్తున్నారు ఎందుకంటే అని చెప్పి ఇక శ్రీతన్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక చైత్ర అయితే అవునమ్మా, శ్రీతన్ లేకుంటే నేను బ్రతకలేను, నాకు నువ్వు శ్రీతన్ ఇద్దరు కూడా రెండు కళ్ళ లాంటి వారు, మీరిద్దరు నాకు కావాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోని లేదు ఇక్కడ నుండి వెళ్ళిపో బాబు అని ఇక శ్రీతన్ని అంటూ పూర్ణిమ అయితే అలాగే ఇక మైకంలోకి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. వెంటనే ఇక ఆనంది ఆనంది శ్రీను శ్రీతన్ అందరూ కూడా ఏమైందంటీ అని చెప్పి పూర్ణిమ చుట్టూ గుంపులుగా చేరుతారు. ఇక పూర్ణిమకైతే స్పృహ ఉండదు. ఇక మళ్ళీ తలలో ఇలా తిరిగినట్టు అనిపిస్తుంది. ఇక అలా కింద పడిపోతుంది పూర్ణిమ అయితే. దాంతో ఇక వెంటనే అందరూ కూడా పూర్ణిమను తీసుకొని హాస్పిటల్లోకి వెళ్తారు. ఇక అక్కడ డాక్టర్లు అయితే ఏమైంది, ఏమైంది ఈవిడకు అని చెప్పి అంటూ ఉండగా ఏమో ఉన్నట్టుండి ఇక ఇలా కింద పడిపోయింది, మూర్ఛలాగా వచ్చింది, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి డాక్టర్ అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్లు అయితే తప్పకుండా అని చెప్పి ఇక పూర్ణిమను ఐసీ రూమ్లోకి షిఫ్ట్ చేస్తారు. ఇక పూర్ణిమను అక్కడ పడుకోబెట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. అందులోనే ఇక పూర్ణిమ గురించి గుండె పగిలే నిజం బయటపడుతుంది. ఈవిడకు ఇక తలలో బ్లడ్ ఇలా గడ్డలు కట్టింది. తనకు ఇక నుండి ఇక ఏమీ అర్థం కాదు, మనం ఏం చెప్పినా వినపడదు, ఇక మనల్ని గుర్తుపట్టే అవకాశం లేదు. ఈవిడ ఇక మొత్తం స్పృహలోకి ఎప్పటికీ రాలేదు. ఇక ఇలా మైకంలోనే ఉన్నట్టు తను కోమాలోకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. మనం చూడడానికి ఇలా మనిషిలాగా కనిపిస్తుంది, అంతేకాని తను ఇక బ్రతికున్న శవం లాంటిది అని చెప్పి ఇక డాక్టర్లు అయితే ఇక ఈవిడకు ఇంతకు ముందే ఇక ఇలా బ్లడ్ క్లాంట్ అయింది మైండ్లో, కానీ ఈవిడ సరిగ్గా హాస్పిటల్లోకి రాక అది ఇక మరింత ఎక్కువైంది. ఇక ఇప్పుడు ఉన్నట్టుండి ఆమె ఏదో షాక్ విషయం వినుంటుంది. దాంతో ఇక మరింత ఇక ఆవిడకు ఎక్కువైందమ్మా ఈ జబ్బు, కాబట్టి తను ఇక వేస్ట్ అని చెప్పి డాక్టర్లు అయితే పూర్ణిమ గురించి ఇలా గుండె పగిలే నిజాన్ని బయట పెడతారు. దాంతో ఇక ఆనంది, చైత్ర అందరూ కూడా నిజం తెలుసుకొని పూర్ణిమ కోసం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే ఆనంది అయితే ఏంటి ఇలా జరిగిందేంటి, ఇక ఇప్పుడు ఏం చేయాలి, ఆంటీ ఇప్పుడు ఇక ఏం చెయ్యలేని పరిస్థితిలో ఉంది. ఇక ఇప్పుడు చైత్రకు తోడుగా ఎవ్వరు లేరు. ఇక చైత్ర ఇప్పుడు శ్రీతన్ను ఇక కలుసుకోకుంటే, శ్రీతన్తో పెళ్లి జరగకుంటే చైత్ర కూడా ఇక ఇలాగే తయారవుతుంది. చైత్ర కూడా చివరికి పూర్ణిమ ఆంటీ లాగానే ఇక ఇలా అయిపోతుంది. ఏదో ఒకటి చెయ్యాలి, వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలి. ఇక ఆంటీ ఉన్నా కూడా లేనట్టే అని చెప్తున్నారు కదా, ఇక వీళ్ళను నాతో పాటు మా ఇంటికి తీసుకెళ్ళాలి అని చెప్పి ఆనంది అయితే ఇక నిర్ణయం తీసుకుంటుంది. వీళ్ళకు ఎలాగైనా అండగా ఉండి పూర్ణిమను తన అమ్మలాగా చూసుకుంటూ, చైత్రను ఇక తన సొంత మనిషిలాగా చూసుకుంటూ వీళ్ళిద్దరికీ ఎలాగైనా అండగా ఉండాలని ఆనంది అయితే గట్టి నిర్ణయం తీసుకుంటుంది వీళ్ళ విషయంలో. అప్పుడే ఇక శ్రీతను కూడా ఏంటక్క ఆంటీకి ఇలా జరిగింది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ పూర్ణిమకు ఇలా ప్రమాదం జరిగిందని ఆనంది బాధపడుతూ ఉండగా ఇంతలోనే ఇక కోర్టు వారు అందరూ కూడా పూర్ణిమ తరపున వాదిస్తానని ఆనంది చెప్పింది కదా, ఇంకా రాలేదేంటి కోర్టుకి, పూర్ణిమ రాలేదు, ఆనంది రాలేదు, ఏం జరుగుంటుంది అని చెప్పి ఇక సునంద ఇంటికి కాల్ చేస్తారు. దాంతో ఇక కాల్ అయితే శశికాంత్ లిఫ్ట్ చేస్తారు. ఏంటి మీ కోడలు ఆనంది లాయర్ కదా, ఇక్కడ ఇక బెయిల్ మీద ఒక దొంగల్ని బయటకు విడిపించింది, వాళ్ళ తరపున కేసు వాదిస్తానని చెప్పింది, ఇక వాళ్ళను ఇప్పటి వరకు కేసుకు ఈ కోర్టుకు తీసుకురాలేదు, తను కూడా రాలేదు, ఏం జరిగిందో కొంచెం కనుక్కుంటారా అని చెప్పి ఇక ఇలా కోర్టు నుండి ఫోన్ వస్తుంది ఇక సునంద ఇంటికి. దాంతో ఇక శశికాంత్ అయితే అవునా ఆనంది ఇంకా అక్కడికి రాలేదా పూర్ణిమను తీసుకొని, ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి సరే నేను ఇప్పుడే మా కోడలికి కాల్ చేస్తాను అని చెప్పి వాళ్ళ కాల్ కట్ చేసి శశికాంత్ అయితే ఆనందికి కాల్ చేస్తాడు. అమ్మ ఆనంది ఎక్కడా, పూర్ణిమ తరపున కేసు వాదిస్తానని పూర్ణిమను ఇక కోర్టుకు తీసుకురాలేదు, ఇంకా నువ్వు వెళ్ళలేదని అక్కడ నుండి కాల్ వచ్చిందమ్మా అని చెప్పి అంటూ ఉండగా, లేదు మామయ్య, ఇక పూర్ణిమ ఆంటీకి ఇక చాలా ప్రమాదం జరిగింది, తను ఇక ఏమీ చెప్పలేదు, తను ఇప్పుడు కోమాలో ఉంది, తను బ్రతకడం కూడా చాలా కష్టమని డాక్టర్లు చెప్తున్నారు, తను రోజులు మాత్రమే బ్రతుకుతుంది మామయ్య. ఇక తన గురించి ఇంత పెద్ద నిజాన్ని తెలుసుకొని ఇంకా తన గురించి ఇక కోర్టులో ఏం వాదించగలను, ఇక తను దొంగ కాదు, ఇక తను నిర్దోషాన్ని చెప్పినా కూడా ఎవరు నమ్మరు.
ఇప్పుడు ఇక
చైత్ర గురించి అక్కడ వాదించాలి, చైత్రను ఒక్కదాన్ని తీసుకుని వెళ్తాను, కానీ ఆంటీ సంగతి ఇలా ఉంది మామయ్య అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అది విన్న శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక తన తన చేతిలో ఉన్న సెల్ అయితే కింద పడేస్తాడు. దాంతో ఇక సునంద వస్తుంది. ఏంటండి అలా పడవేశారేంటి సెల్ అని ఇక ఇలా అంటూ ఉండగా, ఏం లేదు సునంద, ఆనందికి కాల్ చేశాను, ఆనంది చెప్పిన మాటలు విని తట్టుకోలేకపోయాను అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇంతలోనే మళ్ళీ ఇక సునంద అయితే, ఏంటి ఆనంది ఏం చెప్పావు, మీ మామయ్య అలా అయిపోయాడంటే అనిక అంటూ ఉండగా, ఏం లేదు ఏం లేదత్తయ్య, నిన్న నేను పూర్ణిమ తరపున కేసు వాదిస్తానని చెప్పాను కదా, మీరు వద్దని గొడవ చేశారు కదా, ఆ విషయం గురించే మామయ్యకు చెప్పాను. ఇక ఇప్పుడు పూర్ణిమ ఆంటీకి చాలా ప్రమాదం జరిగింది, ఇక తనకు మైండ్లో బ్లడ్ క్లాంట్ అయిందని చెప్పి డాక్టర్లు తను కోమాలోకి వెళ్ళిపోయింది, తను ఇక ఎక్కువ రోజులు బ్రతకదని చెప్పారు, ఆ విషయమే మామయ్యకు చెప్పాను అనిక ఇలా ఆనంది అనడంతో ఇక సునంద కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆనంది, పూర్ణిమకు ఉన్నట్టుండి అలా జరగడం ఏంటి అనిక ఇలా మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఇక అవునత్తయ్య, వీళ్ళు చాలా చాలా మంచి వాళ్ళు, వీళ్ళకు ఎలాగైనా హెల్ప్ చేసి అండగా ఉండాలనుకున్నాను, కానీ ఆంటీకి ఇలా జరిగింది.
వీళ్ళు
ఆంటీకి ఒక కూతురు కూడా ఉంది అత్తయ్య, తన పేరు చైత్ర, మన ఆఫీసులోనే పనిచేసింది కదా, తనే ఇక పూర్ణిమ ఆంటీ కూతురు, తను కూడా చాలా మంచి అమ్మాయి. ఇక ఇప్పుడు తను ఒంటరి అనాథైపోయింది, ఎలాగైనా చైత్రకు మనమే అండగా ఉండాలి, ఇక ఆంటీ ఉన్నా లేనట్టే అని చెప్పి ఇక ఇలా ఏడుస్తూ ఉంటుంది వాళ్ళ గురించి ఆనంది అయితే సునందకు చెప్పుకుంటూ. అప్పుడే ఇక సునంద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నేను తప్పు చేశానా పూర్ణిమ విషయంలో, పాపం పూర్ణిమకు ఇలా జరగడం ఏంటి, మా అందరినీ శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోవడం ఏంటి అని ఇక చాలా బాధపడుతూ, వెంటనే నువ్వు ఎక్కడున్నావమ్మా ఆనంది, ఇక నేను అక్కడికి వస్తున్నాను, వచ్చాక నువ్వు చైత్రను తీసుకొని కోర్టుకు వెళ్ళి వీళ్ళది ఎలాంటి తప్పు లేదని కేసు వాదించి వీళ్ళని గెలిపించమ్మా, పూర్ణిమను నేను చూసుకుంటాను అని చెప్పి ఇక ఇలా తను పూర్ణిమ విషయంలో తప్పు చేశానని పశ్చాత్తాప పడుతూ ఇక శశికాంత్ను తీసుకొని సునంద అయితే నేరుగా హాస్పిటల్లోకి పూర్ణిమ దగ్గరికి వెళ్తుంది. దాంతో ఇక అక్కడికి వెళ్ళాక పూర్ణిమ పరిస్థితిని చూసి శశికాంత్ సునంద అయితే చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక శశికాంత్ అయితే తన కూతురు చైత్రను దగ్గరికి తీసుకొని, అమ్మ చైత్ర ఇటు రామ్మ అని ఇక ఇలా అంటూ ఉంటాడు. ఏంటి సార్ నన్ను పిలుస్తున్నారు అని ఇక చైత్ర శశికాంత్ దగ్గరికి వెళ్తుంది. నన్ను క్షమించమ్మా, ఇక మీ అమ్మ ఇన్నాళ్ళు నీ కన్న తండ్రి ఎవరో అంటే చెప్పలేదు కదమ్మా, ఆ దుర్మార్గుణ్ణి నేనేనమ్మా, నన్ను క్షమించు. ఇక మీ అమ్మ తన ప్రాణం పోయే వరకు కూడా నా గురించి నీకు చెప్పలేదు. మీ అమ్మ మంచితనాన్ని ఇక అర్థం చేసుకోలేకపోయామమ్మా నేను సునంద. ఈరోజు మీ అమ్మ నీ పరిస్థితిలో చూసి తట్టుకోలేకపోతున్నాను. ఇక నీకైనా అండగా తోడుగా ఉండి నీకైనా న్యాయం చేయాలమ్మా. ఎలాగైనా మీ అమ్మను బ్రతికించుకునే బాధ్యత నాదమ్మా. ఇక ఎక్కడికైనా ఏ హాస్పిటల్కైనా వెళ్ళి ఇక మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మీ అమ్మను బ్రతికించుకుంటానమ్మా అని చెప్పి శశికాంత్ అయితే తన కూతుర్ని దగ్గరికి తీసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక పూర్ణిమ అయితే పాపం వీళ్ళిద్దరి జీవితాలు ఇలా కావడానికి నేనే కారణం. ఈయనను ఇక వీళ్ళ దగ్గరికి వెళ్లకుండా వీళ్ళను దూరంగా ఉండమని చెప్పాను. అందుకే వీళ్ళను దూరం చేసుకుని నాకు దగ్గరయ్యాడు, వీళ్ళను అనాథలు చేశాడు. ఇక అదే మనసులో పెట్టుకొని పూర్ణిమ ఇన్నాళ్ళు బాధపడి తనకి ఇలా లేనిపోని ఇక ఇలా వ్యాధులను తెచ్చిపెట్టుకుంది. బాగా ఆలోచించి టెన్షన్ పడడం వల్ల ఈ వ్యాధి వస్తుందని డాక్టర్లు చెప్పారు. ఖచ్చితంగా పూర్ణిమకు ఇలా కావడానికి ముమ్మాటికి కారణం నేనే. ఇక పూర్ణిమని పరిస్థితిలో చూసి ఇక నేను ఇప్పుడు ఏం చేయగలను, ఎలా తనకు సారీ కూడా చెప్పినా కూడా తను తీసుకునే స్థితిలో లేదు. ఇక ఇప్పుడు తన కూతుర్ని తప్ప తనతో మాట్లాడే అవకాశం లేదు. తన కూతురుకైనా ఇక న్యాయం జరిపించాలి. తనకు చేసిన అన్యాయాన్ని తన కూతురుతో రుణం తీర్చుకునేటట్లు చేయాలి. ఎలాగైనా నా కన్న కూతురులాగా చైత్రను చూసుకోవాలి. నా కూతురు పుడితే తనకు చైత్ర అనే పేరు పెట్టుకునేదాన్ని. ఈరోజు ఇక తనే నా కూతురు అని నేను అనుకోవాలి. ఇక పూర్ణిమ విషయంలో నేను చేసింది తప్పే అని చెప్పి పశ్చాత్తాప పడుతూ ఉంటుంది పూర్ణిమను ఆ పరిస్థితిలో చూసి. ఇక ఆనందికైతే నిజం తెలిసిపోతుంది. ఇక అత్తయ్య కావాలని చెప్పి ఇలా వీళ్ళను దూరం పెట్టిందా పాపం. ఇక అత్తయ్య ఎంత పాపం చేసింది, ఇక వీళ్ళు ఎంత శిక్షను అనుభవించారు అత్తయ్య వల్ల అని ఇక నిజం తెలుసుకున్న ఆనంది అయితే తప్పంతా సునంద ఆంటీదే. ఇక పూర్ణిమ ఆంటీ చాలా మంచిది. ఇక పూర్ణిమ ఆంటీ ఇంత మంచిది కాబట్టి ఇక సునంద ఆంటీతో జాగ్రత్తగా ఇలా ఇన్నాళ్ళు ఓపికగా దూరంగా ఉంది. అందుకే ఈరోజు మా అత్తయ్య బెదిరించడంతో వెళ్ళిపోవాలనుకుంది. ఇక అదే టెన్షన్లో ఇలా లేనిపోను నిందలు దొంగ అని వీళ్ళ మీద నింద పడింది అని చెప్పి ఇక ఆనందికైతే వీళ్ళ గురించి అర్థమైపోతుంది. వీళ్ళు ఎవరో కాదు, ఇక వాళ్ళ సొంత వాళ్ళే శశికాంత్ భార్య శశికాంత్ కూతురని తెలుసుకొని ఇక ఆనంది అయితే వీళ్ళ తరపున కేసు వాదించి వీళ్ళది ఎలాంటి తప్పు లేదని నిరూపించి చైత్ర తన ఆడపడుచు అని తెలుసుకొని సంతోషంగాను, ఇక పూర్ణిమకు ఇలా ప్రమాదం జరగబోతుంది, ఇక తను ఎన్నాళ్ళు బ్రతకదని నిజం తెలుసుకొని ఇక ఇలా బాధాకరంగానూ ఉంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అప్పుడే హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు అయితే ఇక పేషెంట్ను తీసుకెళ్ళొచ్చు, ఇక మీరు కావాలంటే వేరే ఇక కంట్రీకి వెళ్ళి తను బాగుపరిచేలా చేయాలనుకుంటే చెయ్యండి, కానీ తను మాత్రం బ్రతకడం చాలా కష్టమండి. తనకున్న టెన్షన్లు తనకు అలాంటి వ్యాధి వచ్చేలా చేసింది. ఇక నుండైనా ఆమె బ్రతుకున్నంత కాలమైనా ఆమెను ఆవిడను సంతోషంగా ఉండేటట్లు చూసుకోండమ్మా, అప్పటికి కొన్నాళ్ళు బ్రతుకుతుంది, లేకుంటే ఆమెను అలాగే బాధ పెడితే ఎన్నాళ్ళు బ్రతకదమ్మా తను అని చెప్పి డాక్టర్లు అయితే ఇలా తన గురించి గుండె పగిలే నిజాన్ని బయట పెడతారు సునంద శశికాంత్ ముందు. వాళ్ళైతే సరే అని చెప్పి పూర్ణిమను పేషెంట్ను తీసుకొని ఇక సునంద శశికాంత్ అయితే చైత్రను పూర్ణిమను తీసుకొని నేరుగా తన ఇంటికి వస్తారు. అప్పుడే ఇక ఆదిత్య, చైతన్య, జీవన అందరూ కూడా శశికాంత్ మొదటి భార్య, ఇక సునంద రెండో భార్య పూర్ణిమని నిజం తెలుసుకుంటారు. ఇక చైత్ర ఇంటి ఆడపరచని నిజం తెలుసుకొని పూర్ణిమ పరిస్థితిని చూసి అందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ పూర్ణిమకైతే ఇక ఇలా చూడడం తప్ప తనకేం గుర్తుండదు. ఒకవేళ గుర్తుంటే సునంద సునందతో పాటు సునంద ఇంటికి రాదు కదా. ఇక ఇప్పుడు కోమాలోకి ఇలా వెళ్ళిపోకుండా ఇలా మనుషులను చూస్తూ ఇక ఇలా చూస్తూ అలాగే ఉంటుంది. తర్వాత ఇక మరి ఇక ఇలా ఎన్నాళ్ళు బ్రతుకుతుంది పూర్ణిమ? ఇక పూర్ణిమను ఎలాగైనా వేరే పెద్ద హాస్పిటల్లోకి తీసుకెళ్ళి శశికాంత్ సునంద బాగుపరిచేలా చేయబోతున్నారా, లేకుంటే ఇక పూర్ణిమ పరిస్థితి ఎప్పుడు ఇలాగే ఉండబోతుందా మరి అనేది చూడాలి. ఇక ఇలా పూర్ణిమకు చేసిన అన్యాయానికి చైత్రకు ఇక న్యాయం జరిపించాలి, ఇక ఆ అన్యాయాన్ని ఎలాగైనా సవరించాలని చెప్పి సునంద శశికాంత్ అయితే తన అమ్మా నాన్నలాగా చైత్ర ప్రేమించిన శ్రీతనికి ఎలాగైనా ఇక వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి, జ్యోతి సూర్యులతో మేం మాట్లాడతాం అని చెప్పి సునంద శశికాంత్ అయితే ఇద్దరు కూడా ఇక చైత్రను శ్రీతనికిచ్చి పెళ్లి చేద్దామని చెప్పి ఇక వీళ్ళ ప్రేమ గురించి ఆనంది ద్వారా నిజం తెలుసుకొని అడగడానికి వెళ్తారు. అప్పుడే ఇక జ్యోతి సూర్యులు కూడా విషయం తెలుసుకొని తప్పకుండా ఒప్పుకుంటారు. ఇక శ్రీతన్ చాలా మంచి అబ్బాయి, చైత్ర కూడా చాలా మంచిదని అర్థమవుతుంది. ఎందుకంటే మా కుట్టి ఎప్పటికీ తప్పు చేయదు, వాళ్ళిద్దరికీ మంచి జోడి కాబట్టి వాళ్ళను కలుపుతానని వాళ్లకు మాట ఇచ్చింది. ఇంకా మేం మాట్లాడేదేంటి, తప్పకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిద్దాం, ఎలాగైనా ఇక పూర్ణిమను కూడా బాగుపరిచేలా చేద్దాం అని చెప్పి ఇలా కుటుంబాలు మొత్తం కలిసిపోయి శ్రీతనికి చైత్రకు ఘనంగా పెళ్లి చేయబోతున్నారు. కానీ ఇక జీవనకు ఇందుమతికైతే అస్సలు ఇష్టం ఉండదు వీళ్ళిద్దరి పెళ్లి. ఏంటి కుట్టి వీళ్ళిద్దరికీ దగ్గరుండి అందరినీ ఒప్పించి కుటుంబాలను కలిపి వీళ్లకు ఘనంగా పెళ్లి చేస్తుందా, దీని అంతు తెలుస్తాను అని చెప్పి ఇక జీవన ఇక ఇలా ఇందుమతి అయితే ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. కానీ ఎన్ని ప్లాన్లు వేసినా ఆనంది ముందు మాత్రం ఓడిపోతూనే ఉంటారు. ఖచ్చితంగా జ్యోతి సూర్యులను ఒప్పించి ఇక శ్రీతనకు చైత్రకు పెళ్లి చేస్తుంది. ఇక మరి పూర్ణిమ ప్రాణాలను ఎలాగైనా కాపాడబోతుందా మరి ఇక ఆనంది ఏం చేయబోతున్నారు అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. మరి ఆదిత్యకు తెలిసిన నిజం జ్యోతి సూర్యులకు ఎప్పుడు చెప్తాడో? జ్యోతి సూర్యుల అసలైన కూతురు జీవన కాదు, ఈ కుట్టినే ఆనంది, ఆనందినే జీవనని మరిక ఆదిత్య కూడా త్వరలోనే నిజం చెప్తే బాగుంటుంది. ఇక నిజం మరిక శ్రీతన్ చైత్ర పెళ్లి వలనైనా బయటపడుతుందా? ఈ పెళ్లి విషయంలో ఎక్కడో ఇక జీవన ఆనందిని కించపరచడంతో తట్టుకోలేని ఇక ఆదిత్య ఖచ్చితంగా ఇక వీళ్ళ పెళ్లి కోసమైనా ఆనంది ఆ ఇంటి వారసురాలు, జ్యోతి సూర్యుల కన్న కూతురని ఇక ఇలా సాక్ష్యాలతో సహా ఆదిత్య నిరూపించి నిజం తెలిసేలా చేస్తే బాగుంటుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక ఈ విధంగానైతే పూర్ణిమను ప్రమాదంలో చూసి ఇక తను చేసిన తప్పుకు పశ్చాత్తాప పడుతూ సునంద మనసు మార్చుకొని చైత్రను తన కన్న కూతురుగా ఇలా దగ్గరికి తీసుకొని చైత్ర పెళ్లి ఘనంగా చేయబోతుంది సునంద శశికాంత్ అయితే జ్యోతి సూర్యలను ఒప్పించి. ఇక చూడాలి మరి తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.